Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా జర్నీ వ్లాగ్ అనమాట. అంటే నేను మా వారు ఓటు వేయడానికి ఊరు వెళ్తున్నాము. మేము ఊరు వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో ఎక్కడెక్కడ ఆగాము, ఏమేమి తీసుకున్నాము, అలాగే మా జర్నీ అంతా కూడా ఎలా సాగింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అలాగే నేను ఊరు వెళ్ళేసరికి మా చెల్లెలు కూతురు నా కోసం వెయిట్ చేస్తూ కూర్చుందనమాట. దాని ముద్దు ముద్దు మాటలన్నీ కూడా ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడైతే ఇది సండే రోజు మార్నింగ్ అనమాట. అంటే మండే ఎలక్షన్ ఉంది కాబట్టి ఇంకా సండే రోజే వెళ్దాము ఊరని చెప్పి బయలుదేరుతున్నాము. ఇంకా పిల్లలైతే మాతో రావట్లేదు, వాళ్ళ కోసం అని చెప్పి నేనైతే బిర్యానీ కుక్ చేస్తున్నాను. ఇంకా సండే కాబట్టి ఆ రోజు నాన్ వెజ్ తింటామని చెప్పారు. వాళ్ళ కోసం బిర్యానీ కుక్ చేస్తాను. అలాగే ఇంకొక వైపు అయితే రసం పెట్టేసానండి. ఇది నేను నెక్స్ట్ డే కోసం అని పెట్టాను. అలాగే చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసేసాను. పిల్లలైతే మాతో రావడం లేదు, ఎందుకంటే మా పెద్ద అబ్బాయికి ఎగ్జామ్స్ అవుతున్నాయి, చిన్న అబ్బాయి అయితే బెటర్మెంట్ కోసం కొంచెం ప్రిపేర్ అవుతున్నాడు. వాళ్ళైతే రామని చెప్పారు. ఇంక నేను మా వారు వెళ్దామని చెప్పి మేమిద్దరమే వెళ్తున్నాము. ఇంకెక్కడికి వెళ్ళినా ఆడవాళ్ళు ఇంట్లో ముందుగా అన్నీ కూడా రెడీ చేసి వెళ్ళాల్సిందే కదా. అందుకే మార్నింగ్ 5కే లేచి అన్నీ రెడీ చేసేసి, అలాగే మనకి ఫాస్ట్గా టిఫిన్ అయిపోవాలంటే ఇప్పి అవుతుంది కాబట్టి ఇప్పి అయితే చేస్తున్నాను. ఉప్మా కూడా అవుతుంది, కానీ ఉప్మా కన్నా కూడా మా పిల్లలు ఎక్కువ ఇప్పి అయితే ఇష్టపడి తింటారు. దానికోసం ఇప్పి అయితే చేసేసి కొంచెం అయితే మేము తీసుకుని వెళ్ళిపోతున్నాము. ఇప్పుడైతే నేను మా వారు కారులో అయితే ఊరు వెళ్తున్నామండి. ఎందుకంటే ఎలక్షన్ టైం కాబట్టి ఎక్కడ కూడా ట్రైన్స్ అయితే ఖాళీ ఉండవు. అలాగే ఊరు నుంచి తెచ్చుకోవాల్సిన లగేజ్ కూడా ఉంది. ఇంక దానికోసమే నేను మా వారైతే కారులో వెళ్తున్నాము. మేము వెళ్ళేటప్పుడు మా జర్నీ అంతా ఎలా సాగిందనేది మొత్తం అంతా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. ఇంకా మేము మధురవాడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ముందుగా ఊరు వెళ్ళాలంటే కారులో ఉండాల్సింది ఏంటి, పెట్రోల్ కాబట్టి దానికోసం అని చెప్పి మేము పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కార్లో పెట్రోల్ ఫుల్ చేసిన తర్వాత ఇప్పుడైతే మా జర్నీ స్టార్ట్ అయ్యిందనమాట. అంటే మార్నింగ్ 7:30కి మేము స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే మేము తుని దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ ఎందుకు ఆగాము అంటే మనం టోల్ పే చేయాలి అంటే ఫాస్టాగ్ అనేది ఉండాలి కాబట్టి కారుకి. ఇంతకుముందు ఫాస్టాగ్ అనేది పేటిఎంలో ఉండేది. ఇప్పుడు పేటిఎం నుంచి ఫోన్పేకి అయితే ఫాస్టాగ్ మార్చేశారు. మాదైతే ఇంకా పేటిఎంలోనే ఉంది. ఫాస్టాగ్ మారిస్తే కానీ ఎన్నో టోల్ వచ్చినా సరే మనకి అది స్కాన్ అవ్వదు కాబట్టి మళ్ళీ అక్కడ టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పి మా వారైతే ఫాస్టాగ్ అయితే మార్పిచ్చేసారు. దాని తర్వాత మేము నక్కపల్లి టోల్ ప్లాజా అయితే దాటిపోయి కొంచెం ముందుకు వచ్చాము. ఈ నక్కపల్లి టోల్ ప్లాజా దగ్గర ఎప్పుడు కూడా పనసకాయలు అయితే అమ్ముతారండి. చాలా స్వీట్గా చాలా బాగుంటాయి. మేము ఎప్పుడు కారులో జర్నీ చేసుకుంటూ వెళ్ళినా ఒకవేళ పనసకాయ సీజన్ అయితే కంపల్సరీ పనసకాయ తీసుకోకుండా నేనైతే ఊరు వెళ్ళను. ఎందుకంటే నాకు ఫ్రూట్స్లో బాగా ఇష్టమైంది పనసకాయ, అలాగే సీతాఫలం, మామిడి పండు, ఇవి అయితే చాలా ఇష్టం అనమాట. ఈ సీజన్లప్పుడు తప్పకుండా ఇవి అయితే నేను ఎక్కువగా తింటూ ఉంటాను. దానికోసం అని చెప్పి పనసపండు అయితే మా వారు తీసుకున్నారు. ఇంకా పనసపండు తీసేసుకుని కారులో పెట్టుకున్న తర్వాత మేము స్టార్ట్ అయ్యాము. ఇంకా తుని దగ్గరికి అయితే వెళ్ళలేదు, కానీ చూసారా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అంటే మేము ఊర్లో బయలుదేరినప్పటికీ వాతావరణం అంతా కూడా చాలా పొడిగా చాలా బాగుంది. కానీ సగం దూరం వచ్చేసరికి అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది.
మేము బయలుదేరినప్పుడు ఈ వర్షం ఉండుంటే ఈ పనసకాయ తీసుకోకపోదుమే అని మేమైతే అనుకున్నాము. ఎందుకంటే నాకైతే పనసకాయ అంటే చాలా ఇష్టం అనమాట. 2 రోజులు అన్నం లేకుండా పనసపండు ఒకటి దగ్గర పెట్టి తినేయమన్నా తినేస్తాను. అంత ఇష్టం అనమాట నాకు పనసపండు అయితే. అయితే ఇంక ఇప్పుడు మేము ఊరు ఎందుకు వెళ్తున్నామంటే, మేము వైజాగ్‌లో ఉన్నా సరే మా ఓటైతే ఊర్లో అయితే ఉందండి. ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు కాబట్టి మేము ఆ హక్కును వినియోగించుకోవడం కోసం ఊరు వెళ్తున్నాము ఓటు వేయడానికి. ఇంకా ఆ నెక్స్ట్ డే వచ్చేద్దాం ఓటు వేసి అని చెప్పి మేమైతే బయలుదేరామండి. ఇప్పుడైతే మేము తుని దగ్గరికి వచ్చేసాము. తునిలో నాన్న అలాగే మామయ్య ఉన్నారనమాట. వాళ్ళు కూడా మా కారులో వచ్చేయండి అని చెప్పాము. ఎలాగో కారు ఖాళీగానే ఉందని చెప్పి. అందుకని నాన్నే మామయ్యని కారు అయితే ఎక్కించేసుకుని ఇప్పుడైతే తుని హైవేలో మనకి ఎక్కువగా మామిడి పళ్ళు దుకాణాలు కనిపిస్తాయండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ హైవే రోడ్లో అన్నీ కూడా మామిడి పళ్ళు సీజన్ అప్పుడు ఇలాగే ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయండి ఇక్కడ మామిడి పళ్ళు అయితే. మేము ఎక్కువగా ఈ మామిడి పళ్ళు సీజన్ అప్పుడు కానివ్వండి, పనసపండు సీజన్ అప్పుడు కానివ్వండి, ఈ రోడ్లో వెళ్తే కనుక మామిడి పళ్ళు పనసపండు తీసుకోకుండా అయితే ఊరు వెళ్ళము. ఇక్కడ కూడా నాన్న అయితే మామిడి పళ్ళు అయితే తీసుకున్నారు. మా నాన్నకైతే బాగా తెలుస్తాయి కదా అని చెప్పి నాన్నతో బేరమాడిచ్చి మేమైతే మామిడి పళ్ళు అయితే తీసుకున్నామండి. అలాగే చూసారా, ఇప్పుడు వరకు వర్షం అయితే వచ్చిందండి. ఇంకా వర్షం తగ్గిపోయింది. ఇక్కడైతే మళ్ళీ మామూలుగా ఎండ అయితే లేదండి, చాలా ఎక్కువ ఎండ ఉంది. అంటే మా జర్నీ అంతా కూడా ఒకవైపు వర్షం, ఇంకొక వైపు ఎండ అలా సాగిందనమాట. ఇప్పుడు మేమైతే అనపర్తి వచ్చేసాము. ఇంకా అనపర్తి వచ్చేసరికి అమ్మ అయితే కొన్ని వైర్ కట్టలు తీసుకోమందండి. వైర్ కట్టలు అంటే ఏంటి అనుకుంటున్నారా? నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వీటిని వైర్ కట్టలు అనేవారు. అంటే మా చిన్నప్పుడు వీటితో మేము బుట్టలు అల్లేవాళ్ళం అనమాట. నేనైతే ఎన్ని బుట్టలు అల్లేదాన్నో తెలుసండి. చాలా ఈజీగా బుట్టలు అయితే అల్లేసుకోవచ్చు. ఈ బుట్ట అంటే కొంచెంమంది సజ్జలు అంటారు. వాటిలో చిన్నపిల్లలకి క్యారేజీలు పెట్టేవారు. అలాగే స్కూల్కి వెళ్తే బుక్స్ పెట్టుకోవడానికి ఈ బుట్టలు అయితే బాగా యూజ్ చేసేవారు మా చిన్నప్పుడు. నేను కూడా చాలా బుట్టలు అల్లేదాన్నండి. అయితే ఇప్పుడు అమ్మకి ఇంట్లోకి ఏదో బుట్ట అవసరం అని చెప్పి నాన్న అయితే వైర్లు తీసుకురమ్మంది. అప్పుడు వచ్చేసి ఒక కట్ట 10 రూపాయలు ఉండేదండి. ఇప్పుడైతే తూకం మీద అమ్ముతున్నారు. నేను చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ బుట్టలే అనమాట. ఆ షాప్లో మీకు ఆ బుట్టలు చూపించాలి అని చెప్పి ఆ వీడియో అయితే తీశానండి. చిన్నప్పుడు చాలా పోటీ పోటీలుగా బుట్టలు అయితే అల్లేవాళ్ళం. పిల్లలందరం కలిసి ఒకే దగ్గర కూర్చుని నీ బుట్ట ముందు అవుతుందా, నా బుట్ట ముందు అవుతుందా అని చెప్పి పోటాపోటీగా పందాలు పెట్టుకుని సరే ఆ బుట్టలు అయితే అల్లేవాళ్ళమండి. ఇప్పుడు ఆ రోజులన్నీ పోయాయి కదండి, ఎవరికి వారే అన్నట్టు ఉంటున్నారు. అలాగే మళ్ళీ చూసారా, ఊరు దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. అంటే సగం దూరం వర్షం, సగం దూరం ఎండ, మళ్ళీ వర్షంలా అయితే మా ప్రయాణం సాగింది. ఇప్పుడైతే మేము ఊర్లోకి వచ్చేసామండి. ఇదే మా ఊరు. అలాగే ఊరు నుంచి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మా పిన్ని వాళ్ళ మనవరాలు నా కోసం వెయిటింగ్ అనమాట. చూడండి దాని ముద్దు ముద్దు మాటలన్నీ కూడా ఈ వీడియోలో వినేయండి. అసలు నాకు 2-3 సార్లు ఫోన్ చేసింది, దొడ్డా ఎప్పుడు వస్తున్నావు, దొడ్డా ఎప్పుడు వస్తున్నావు అని. నాకే ఏంటి ఇంతవేళ నా కోసం వెయిట్ చేస్తుంది, ఏం చెప్పుద్దా అని చెప్పి నేను వెయిట్ చేశాను. దాని మాటలన్నీ కూడా మీరు వినేయండి. ఇప్పుడు ఇందాక చెప్పావు కదా, అన్నీ చెప్పు మళ్ళీ.
హాయ్.
నా కోసం వెయిట్ చేస్తున్నావా? ఎందుకు వెయిట్ చేస్తున్నావు?
నువ్వు ఇప్పుడు వరకు వాన వచ్చిందా? వాన వచ్చేటప్పుడు ఎప్పుడు వచ్చా? వాన వచ్చేటప్పుడు వచ్చాను నేను.
వాన వచ్చినప్పుడు వచ్చావా?
వాన వచ్చేటప్పుడు ఇక్కడికి రావచ్చు అనుకున్నాను, పల్లి పంపించలే అందుకు.
మీ చెల్లి ఏం చేస్తుంది?
నాకు వాన తగ్గలేదు.
వెళ్ళిపోయిందా? చెల్లుందా ఇంటి దగ్గర?
ఉంది.
ఏం చేస్తుంది?
ఆడుకుంటుంది.
మరి నువ్వు?
నేనైతే అమ్మమ్మ ఇంటికాడ ఉన్నాను.
ఏ అమ్మమ్మ ఇంటి దగ్గర ఎందుకున్నావు?
అమ్మది అమ్మమ్మ ఇంటికాడ ఉన్నాను.
చెప్పు. స్కూల్ సెలవు ఇచ్చేసారా?
ఇచ్చేసారు.
ఏ క్లాసు నువ్వు?
సాతేజ.
సాయితేజ స్కూలా?
సాతేజ స్కూల్లోకి వెళ్ళేప్పుడు నువ్వు చూసావా?
నేను చూసాను. బస్సు వస్తుంది కదా, బస్సు ఎక్కి వెళ్తావు కదా.
విండోలో చూస్తావా? విండో తీసుకుంటాం కదా, విండోలో చూసుకుంటామా? నేనైతే ఇలా చూస్తాం.
సరే అయితే ఇప్పుడు బాయ్ చెప్పే. Like, share, subscribe, subscribe. <laughs> Bye bye.
Bye.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఊరు వెళ్ళిన తర్వాత నేను ఎక్కడెక్కడికి వెళ్ళాను, అలాగే తిరుగు ప్రయాణం అంతా కూడా ఎలా సాగిందనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.